హాయ్ అక్క, ఏంది చాలా రోజులు అవుతుంది వీడియో చేయక, హోలీ బాగా ఎంజాయ్ చేసినట్టును.
అవునరా, అసలు చాలా అంటే చాలా సెలబ్రేషన్స్ అయినాయి. అనుకోకుండా మీ ఇంటికి నువ్వు మేము వస్తామని ఎక్స్పెక్ట్ చేసినవారా?
ఎక్స్పెక్ట్ చేసిన వస్తారు కావచ్చు, ఎందుకంటే అనిల్ లేడు, నేను రావడానికి వీలు కాదు కాబట్టి వీళ్ళు వస్తారు కావచ్చు అనుకున్నాను. వచ్చి మామూలు సెలబ్రేషన్స్ కాదు, నన్ను ఎట్లా చేసిండ్రు ఏం కథ అదంతా వ్లాగ్లో వస్తుంది. సో ఈరోజు sarees వచ్చైతే టిష్యూ ఫ్యాబ్రిక్ sarees చాలా మంచిగా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ అయితే ఎల్లోకి ఇట్లా రామా గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది అండ్ మధ్యలో సిల్వర్ జరీ కాంబినేషన్ చాలా మంచిగా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు చూసారు కదా, ఈ బొమ్మ సేమ్ అట్లనే వస్తుంది శారీ మొత్తం టోటల్గా.
అంటే
ఇంకా బ్లౌజ్ ఆప్షన్ అనేది మనకు నచ్చినట్టే స్టిచ్ చేయించుకోవచ్చు.
అండ్ ఈ శారీ వచ్చేసి ఎల్లో గోల్డ్ కలర్ కాంబినేషన్లో రామా గ్రీన్ వచ్చింది. ఒకసారి చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది వచ్చేసి మంచి యూత్కి అయితే చాలా బాగుంటుంది.
యువతికే కాదు అందరికీ సెట్ అయిపోతుంది.
అండ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్రోకెడ్ వచ్చింది. చాలా అంటే చాలా మంచిగా ఉంది.
సో ఈ సారీ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకి 3119 రూపాయలు, కానీ ఆఫర్లో 27 అంట. సో అస్సలు మిస్ అవ్వద్దు, బ్రైడల్కి మస్తు సెట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు మంచి పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కదరా, మంచిగా ఉంటుంది.
అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి చూడండి.
ఒకసారి చూడండి ఇది ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
సో కలెక్షన్ అయితే యూజువల్ కదా, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
And website link, YouTube link బయోలో ఉంది, చెక్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. తొందరలోనే 100K అయితే మంచి మంచి ఆఫర్స్ ఇస్తాం.
మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ఆఫర్లు ఇస్తాం 100K అయితే.
అక్క అన్నది అంటే తప్పది.